నెల్లూరులో రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. బారాషహీద్ దర్గా వద్దకు భక్తులు భారీగా చేరుకుంటున్నారు. వరాల రొట్టెను అందుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివస్తున్నారు. స్వర్ణాల చెరువులో పుణ్యస్నానాలు చేసి కోర్కెల రొట్టెలు పంచుకుంటున్నారు. భక్తుల రాకతో స్వర్ణాల చెరువు ఘాట్, దర్గా ఆవరణలో సందడి వాతావరణం నెలకొంది.
నెల్లూరు నగరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. కోర్కెల రొట్టెల కోసం కదిలివచ్చిన భక్తులతో దర్గా ప్రాంగణం కళకళలాడుతోంది. సోమవారం గంధ మహోత్సవం, 8న రొట్టెల పండుగ, 9న తహలీల్ ఫాతేహా, 10న ముగింపు వేడుకలతో రొట్టెల పండుగ ముగియనుంది. 5 రోజులు జరిగే ఈ రొట్టెల పండుగకు 15 లక్షల మంది వస్తారన్న అంచనాతో జిల్లా యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. 5,000 మంది సిబ్బందితో పారిశుద్ధ్య పనులు, 1,600 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసింది. స్వర్ణాల చెరువు వద్ద అవాంఛనీయ ఘటనలు జరగకుండా రక్షణ చర్యలు చేపట్టారు. కోర్కెలు నెరవేరాలని భక్తులు స్వర్ణాల చెరువులో స్నానమాచరించి రొట్టెలు మార్చుకున్నారు. బారా షహీదులకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. రొట్టెలు మార్చుకోవడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరాయని భక్తులు విశ్వాసం వ్యక్తం చేశారు. రొట్టెల పండుగకు దర్గా నిర్వాహకులు, జిల్లా యంత్రాంగం చేసిన ఏర్పాట్లపై భక్తులు సంతోషం వ్యక్తం చేశారు.
Like I have come with my family for Nellore and Kashmir Dargah. Here the facilities are good, and whatever the wishes we had, that all got fulfilled. And also we have distributed the rotis for our wishes as well as for whatever the wishes we got fulfilled. For that also we have been distributed the rotis. And thanks to Nellore Municipal Corporation.
చాలా బాగుంది. ఫస్ట్ టైం చాలా థ్రిల్లింగ్గా బాగుంది. చాలా ఏర్పాట్లు కూడా బాగున్నాయి. అన్నీ ఎక్కడెక్కడ బోర్డులు అన్నీ పెట్టారు, డైరెక్షన్స్ అన్నీ ఇచ్చారు. చాలా చక్కగా చాలా బాగుంది.
మేము 2 ఇయర్స్ నుంచి వస్తున్నాము. మా పాపకి విదేశీ రొట్టె తీసుకున్నాం. విదేశాలకు వెళ్ళింది పాప. బాగుంది. ఇక్కడ సౌకర్యాలు కూడా అన్నీ బాగున్నాయి. ఇప్పుడు సంపాదన రొట్టె, ఆరోగ్య రొట్టె తీసుకున్నాం.
15 ఇయర్స్గా వస్తున్నాము. ఆరోగ్యం రొట్టె తీసుకుంటాము, ఆరోగ్యం రొట్టె తినేసి వెళ్తాం, ఆరోగ్యంగా ఉన్నాము. ఇల్లు రొట్టె తీసుకున్నాము, ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు మా పాపకు, మా కోడలికి ఉద్యోగం రొట్టె కోసం వచ్చాము. ఇప్పుడు ఉద్యోగం రొట్టె తీసుకున్నాం. మాకు బాగుంది, నమ్మకం ఉంది, ప్రతి ఇయర్ వస్తాం.
ఇయర్ కూడా వచ్చాం మేము అని కోరుకున్నాం, మొక్కులని తీరినాయి. మేము ఇల్లు అని అనుకున్నాం, ఇల్లు మాకు మొక్కులు తీరినాయి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అవి ఇవ్వడానికి ప్లస్ మళ్ళీ వేరే విద్య వైద్యం కూడా తీసుకోవడానికి వచ్చాం. ఓవరాల్గా బాగా ఇక్కడ జరిగిద్దని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది.
చదువు రొట్టె తీసుకున్నాము, నెరవేరింది. ఇంకా ఆరోగ్య తీసుకుంటాం.
మేము 4 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ముందు రోజు మా అబ్బాయి పెళ్లి కోసం వచ్చాము, అది జరిగింది. మళ్ళీ చిన్న అబ్బాయి పెళ్లి కోసం వచ్చాము. ఉద్యోగం కూడా ప్రమోషన్ వచ్చింది. అన్నీ జరుగుతున్నాయని నమ్మకంతో వస్తున్నాము.
ఏర్పాట్లు మేము వచ్చినప్పుడు మీద ఇప్పుడు బాగున్నాయండి, ఇబ్బంది ఏమీ లేదు, బాగున్నాయి.